సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన మనం చూసుకున్నట్లయితే మార్కెట్ ధరలు అయితే చెప్పదలుచుకున్నాను అనమాట. ఈరోజు కూడా పదిన్నర వేలు బ్యాగులు అయితే రావడం జరిగిందనమాట బ్యాడీ మార్కెట్కి. అలాగే రేట్స్ పెరుగుతాయా లేదా అనేది క్యాల్కులేషన్ అయితే చేస్తాను అనమాట. అంటే మనకు ఎంత సరుకు వస్తుంది, ఎంత స్టాక్ ఉందనేది కూడా చెప్తాను. ఎందుకంటే నిన్న బ్యాడీ మార్కెట్లోంచి వీడియోలు అయితే సెండ్ చేయడం జరిగింది. పొద్దున అంటే మార్నింగ్ కల్లా వచ్చేపాటికి కాస్త లేట్ అయింది. వీడియో అయితే పొద్దున్నే పెడదాం అనుకున్నాను, అయినా జర్నీ వల్ల నేను వీడియో అయితే పెట్టలేకపోయినా అనమాట. ఇప్పుడు ఈరోజు అయితే పన్నెండున్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. నిన్నటి కాటికి ఒక పదహైదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఎక్కడ చూసుకున్నా స్టాకులు అయితే అట్లాగానే ఉన్నాయన్నమాట. ఏసీ మనం చూసుకున్నట్లయితే ఏసీ స్టాకులు చాలా ఘోరాది ఘోరంగా పడిపోయినాయి. ఎందుకంటే ఏసీ స్టాకులు రేట్స్ ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలామంది ఎక్కువగా ఈ బళ్ళారి, హుబ్లీ, బ్యాడిగ, చిలికేర, మనకు నంద్యాల, ఈ పెంచలపాడు అంటే గోదాంలో ఎక్కడున్నాయి, మనము ఎంత పెట్టాలి స్టాకు అనేది కూడా చాలామందికి తెలియకుండా పెట్టేసినారు అనమాట. ఎందుకంటే అప్పుడున్న రేట్లకు అమ్ముకైనా బాగుండు. ఇప్పుడు చాలామంది ఏసీలో పెట్టి చాలామంది బాధ అయితే పడుతున్నారు అనమాట. మనం చూసుకున్నట్లయితే ప్రస్తుత పరిస్థితుల్లోన ఈ వర్ష ప్రభావం ఎక్కువ ఉంది. ఈ వర్ష ప్రభావం నుంచి చాలామంది వ్యాపారస్తులు అయితే రాకుండా అయిపోయినారు అనమాట. ఎందుకంటే ఇవి తీసుకొని పోవడానికి లోడింగ్ అన్లోడింగ్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. నా వాయిస్ కాస్త గాలి ఎక్కువగా ఉందన్నమాట. నేనైతే చేనుకు వచ్చినాను, అందుకే ఈ వీడియోలో వాయిస్ అయితే తక్కువగా వినపడుతుంది అనమాట. అందుకే కాస్త గుర్తించగలరు. వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అనమాట. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ ప్రస్తుత పరిస్థితుల్లో అయితే ఈ డబ్బీ అయితే మనకు ముప్పై నుంచి ముప్పై మూడు వేలు అట్లా మంచి డీలక్స్ క్వాలిటీలు అయితే అడుగుతున్నారు. కాస్త ఈ వారం పది రోజుల తర్వాత రేట్స్ అయితే కాస్త ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అంటే ఒక వెయ్యి ఒక రెండు వేలు అనమాట. అంతకుమించి ఎక్కువగా వ్యత్యాసం అయితే లేదు. ఈ చాలా మంది అమ్మదలుచుకున్న రైతులు అయితే అమ్ముకోవడానికి సముఖంగా ఉన్నారు కూడా. మీరు కూడా ఎవరైనా పోవాలనుకుంటే ఈ వారం నిలిచి పోండి, ఇబ్బంది ఏం లేదు. ఈ వారంలో పోయిన రైతులు కూడా చాలా మంది అయితే అమ్ముతున్నారు. ఈరోజు కూడా చాలా మంది రైతులు అయితే ఏసీలో స్టాక్లు అయితే అమ్మినారనమాట. పదిన్నర వేల బ్యాగులు అంటే మనకి చాలా ఎక్కువగానే వచ్చినట్లు సరుకు. ఎందుకంటే నిన్న పదకొండున్నర వేలే దిగింది. ఈసారి ఈరోజు వచ్చేసి పదిన్నర వేలు స్టాక్ దిగింది. మనము మంగళవారం అయినా మార్కెట్ ఎందుకు నడిచిందంటే ఇంక్రీజ్ అంటే చాలా మంది రైతులు వచ్చినారు కాబట్టి మళ్ళీ మా టెండర్ అయితే వేయడం జరుగుతుంది అనమాట. చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ క్రాప్ హాలిడే ప్రకటించండి, మీరు చెప్పండి అంటున్నారు. అది ప్రతి ఒక్క వీడియోలోనే చెప్తున్నాము. చాలామంది రైతులకైతే అర్థం కావటం లేదు. ఎందుకంటే మళ్ళీ వేస్తాంలే, మళ్ళీ చూస్తాంలే అని చాలామందికి చెప్తున్నాము. అంటే కొద్ది గొప్ప పది ఎకరాలు పెట్టే రైతు రెండు మూడు ఎకరాలే పెట్టుకోమని చెప్తున్నాం ప్రతి ఒక్క వీడియోలో. దాని గురించి అయితే మనము చెప్పేసినాము. దాని గురించి ఎక్కువగా మనం మాట్లాడుకున్నంత తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే రైతులే తెలుసుకోవాలి మనము ఎంత రేటు ఉంది, ఇప్పుడు ఎంత పెట్టుబడి అవుతుంది. ఇప్పుడు ఎకరా మిరప సాగు చేయాలంటే ఒకటి నుంచి ఒకటిన్నర రెండు లక్షల వరకు సాగు ఖర్చు అవుతుందన్నమాట. అదొకటి ఆలోచన చేయండి. ఉద్యానవన పంటలు కూడా వేసుకున్నట్లయితే బాగుంటుందన్నమాట. చాలామంది ఈ టూ జీరో ఫోర్ త్రీ కూడా ఇప్పుడు పదహైదు నుంచి పదిహేడు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల రెండు వందలు అయితే అడగడం జరిగింది. అయినా రైతులైతే ఇయ్యలేరు నిన్న. అయినా మంచి రేట్స్ అయితే లభిస్తున్నాయి టూ జీరో ఫోర్ త్రీకి. ఎవరన్నా అమ్మాలనుకుంటే పోవచ్చు. సర్పన్ వన్ జీరో టూ కూడా పదహారున్నర వేలు, పదిహేడు వేలే వేయడం జరుగుతుందన్నమాట. బాగా చూసుకోండి. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. Arjun vlogsను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.